Andhra Pradesh ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ విజయం సాధించడంతో సిద్దిపేట జిల్లా వర్గల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సంబరాలు నిర్వహించారు.
కాల్చే ఖాళీ ఒక శ్రీనాన్ననే టీడీపీ మనిషి. శ్రీనాన్న ఇక్కడ మాట్లాడు.
ఏమైంది బావా, ఇంట్లో కూర్చొని గుర్రాలు పడతావా? నీ అవన్నీ వంట చూడు.
ఈరోజు ఆంధ్ర ప్రజల తీర్పు మేరకు చంద్రబాబు నాయుడు లీడ్ ఉన్న సందర్భంలో వర్గల్లో పూర్వ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరము కలిసి బాణసంచా పేల్చడం జరిగింది. పొత్తులో భాగంగా భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ భారీ ఆధిక్యం ఆధిక్యంలో ఉన్నందున సుపరిపాలన అందిస్తాడనేటటువంటి నమ్మకంతో ఆంధ్ర ప్రజలు ఎన్నుకోవటం జరిగింది. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు కూడా ఉమ్మడి పది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగంగా పనిచేసినటువంటి అనుభవాన్ని, అమరావతిని నిర్వీర్యం చేయటము, మూడు రాజధానులు అనటము, దాన్ని దృష్టిలో ప్రజలు ఉంచుకొని ఈరోజు బ్రహ్మాండమైన తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా వర్గల్లో పూర్వ కార్యకర్తలు అందరూ మంచి ఉత్సాహంతో చంద్రబాబు నాయుడు యొక్క జయ జయధ్వనాలు పలుకుతూ బాణసంచ పార్టీలకు అతీతంగా మా ఎంపీటీసీ నాగరాజు, నవీన్, శ్రీనివాస్, శ్రీనివాస్ గౌడ్, రవీందర్, కృష్ణ, వెంకట్, అతీక్, మహేష్ అందరం కలిసి ఈరోజు ఆ సంతోషాన్ని పంచుకోవటం జరిగింది. జై తెలుగుదేశం,
జై చంద్రన్న, జై చంద్రన్న. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి.